హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జ్యోతి. ఈరోజు మన వీడియో వచ్చేసి బగారా రైస్తో చికెన్ కర్రీ. మీరు చాలా రకాలుగా బగారా రైస్ అండ్ చికెన్ కర్రీతో చాలా రకాల రెసిపీస్ టేస్ట్ చేసి ఉంటారు. సో ఒక్కసారి ఈ type chicken curry bagara rice ఒక్కసారి ప్రిపేర్ చేసి చూడండి. మీరు ఒక్క ముద్ద కూడా వదలకుండా తింటారు, అంత బాగుంటుందండి ఈ రైస్తో ఈ కర్రీ ఇలా. ఇంకెందుకండి ఆలస్యం, మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ చికెన్ కర్రీ నేను ప్రిపేర్ చేయడానికి హాఫ్ కిలో చికెన్ అయితే నేను తీసుకున్నానండి. ఈ హాఫ్ కిలో చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకుని నీళ్ళు లేకుండా కడిగి పక్కన పెట్టుకుని దీంట్లో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. సాల్ట్ అండ్ కారం అనేది మీ రుచికి తగ్గట్టు యాడ్ చేసుకోండి. దీని తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల powder, half table spoon garam masala, half table spoon వేయించుకున్న జీలకర్ర పొడి చేసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. దీంట్లో ఒక మీడియం సైజ్ ఆనియన్స్ సన్నగా కట్ చేసుకుని దీంట్లో యాడ్ చేసుకున్నానండి. ఇంకా దీంట్లోనే కొంచెం కస్తూరి మేతి తీసుకుని బాగా మెదుపుకుని దీంట్లో యాడ్ చేసుకున్నాను. 4-5 పచ్చిమిరపకాయలు అండ్ 1.5 టేబుల్ స్పూన్కు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పుదీనా, ఒక హాఫ్ కప్ వరకు పెరుగు యాడ్ చేసుకోవాలి. నేననేది గడ్డ పెరుగు ఉంది కాబట్టి ఒక స్పూన్, పెద్ద స్పూన్ వరకు యాడ్ చేసుకున్నానండి. మీరైతే ఒక హాఫ్ కప్ వరకు పెరుగు యాడ్ చేసుకోండి. సో అలా యాడ్ చేసుకున్న తర్వాత అదంతా కలుపుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ బాగా రోస్ట్ చేసుకుని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. అదే బాండీలో మనం హాఫ్ అన్ అవర్ క్రితం నానబెట్టిన చికెన్ని దీంట్లో బాగా వేయించుకోవాలి. ఈ చికెన్ అనేది నేను ఇందాక కలిపి పెట్టుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ క్రితం పెట్టుకున్నానండి. మినిమం ఇది హాఫ్ అన్ అవర్ కలిపి పక్కన పెట్టుకోవాలి. సో ఈ చికెన్ అనేది ఇలా ఆయిల్లో బాగా మగ్గేంత వరకు మూత పెట్టుకుని మీడియం ఫ్లేవర్లో పెట్టుకుని వేయించుకోవాలండి. సో చికెన్ అనేది ఆయిల్లో ఎక్కువసేపు మగ్గితే చికెన్ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇంకా ఈ పేస్ట్ అంటే ఇప్పుడు మనం రోస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, అవి కొంచెం 2 టేబుల్ స్పూన్ గసగసాలు నానబెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ క్రితం నానబెట్టుకుని రెండు మిక్సీ పట్టుకుని దీంట్లో యాడ్ చేసుకున్నాను. దీంతో పాటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. సో ఈ చికెన్ అనేది ఇప్పుడు బాగా మెత్తగా ఉడికేటట్టుగా మూత పెట్టుకుని 2-3 సార్లు తీస్తూ కలుపుతూ అట్లా కర్రీ అంతా దగ్గరకు అయ్యేటట్టు ఉడకబెట్టుకోవాలి. సో దీంట్లోనే కొంచెం కరివేపాకు, టేస్ట్ కోసం, సారీ ఫ్లేవర్ కోసం కొంచెం పుదీనా కూడా యాడ్ చేసుకుని మూత పెట్టుకుని ఈ కర్రీ అంతా దగ్గరికి అయ్యేంత వరకు ఉడకబెట్టుకోవాలండి. సో కొంచెం ఉప్పు కానీ తక్కువైందా లేదా అనేది ఇప్పుడే చూసుకుని వేసుకుంటే అది కర్రీ దగ్గరికి అయ్యేటప్పటికి ఉప్పు కూడా సరిపోతుందండి. సో కర్రీ అనేది చూడండి, ఆయిల్ అనేది పైకి బాగా తేలి కర్రీ అనేది అయితే రెడీ అయిపోయింది. సో కర్రీ కూడా మంచి కలరింగ్గా చాలా బాగుంది. ఇంకొంచెం వాటర్ ఉంది. ఇంకా గ్రేవీ కావాలనుకునే వాళ్ళైతే ఉంచుకోవచ్చు, లేదంటే ఇట్లా దగ్గరికి అయ్యేంత వరకు కూడా ఉంచుకోవచ్చు. సో కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం మంచి టేస్టీ రైస్ బాస్మతి రైస్ తోటి టేస్టీ అయిన రైస్ ఎలా చేయాలో చూద్దాము. కుక్కర్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వరకు యాడ్ చేసుకుని దీంట్లోకి ఒక బిర్యానీ ఆకు, కొంచెం షాజీరా, కొంచెం దాల్చిన చెక్క, లవంగా, ఇలాచి యాడ్ చేసుకుని దీంట్లోనే కొంచెం పుదీనా యాడ్ చేసుకుని 1.5 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని, ఇవి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఆయిల్లో అనేది బాగా దగ్గరికి అవ్వాలండి. మగ్గితే ఆ టేస్ట్ బాగుంటుంది, లేదంటే అంత పచ్చి వాసన కింద ఉంటుంది. దీంట్లోనే చిన్న మీడియం సైజ్ ఎర్రటి టమోటా తీసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుని వేసుకోవాలి. అదేవిధంగా మనం ఇందాక చికెన్లో ఆనియన్స్ రోస్ట్ చేసుకుని వేసుకున్నాం కదండి పేస్ట్, ఆ పేస్ట్ కూడా 1 టేబుల్ స్పూన్ కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇవంతా ఆయిల్లో బాగా మగ్గేంత వరకు వేయించుకోవాలండి. టేస్ట్ అనేది ఇక్కడే ఉంటుంది, లేదంటే టమోటా రైస్ లాగా పచ్చి పచ్చి వాసన కింద ఉంటుందండి. సో అలా కాకుండా దీంట్లో ఇది ఆయిల్లో బాగా మగ్గించుకుని 1 table spoon salt, 1 table spoon కారం, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకుని మొత్తం కలుపుకుని బాగా ఆయిల్లో మగ్గేంత వరకు వేయించుకోవాలండి. ఇది ఆయిల్లో బాగా మగ్గిన తర్వాత చూడండి, ఆయిల్ అనేది మొత్తం రిలీజ్ అయింది. సో ఇదైతే బాగా మగ్గింది. ఇప్పుడు నేనైతే దీంట్లోకి 2 గ్లాసెస్ అయితే రైస్ తీసుకుంటున్నాను. ఈ 2 గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇది బాగా మగ్గిన తర్వాత నేను 2 గ్లాసెస్ నేను 2 గ్లాస్ రైస్ వేస్తున్నాను కాబట్టి 3 గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ అంతా బాగా మసిలిన తర్వాత దీంట్లోకి మనం తీసుకున్న రైస్ని అనేది దీంట్లో యాడ్ చేసుకోవాలండి. నీళ్ళు లేకుండా హాఫ్ అన్ అవర్ ముందు నేను ఈ రైస్ నానబెట్టుకున్నాను కడిగి. ఇప్పుడు ఆ రైస్ నీళ్ళు లేకుండానే దీంట్లో యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఆ రైస్ యాడ్ చేసుకున్న తర్వాత ఇది మొత్తం కలుపుకుని సాల్ట్ ఒకసారి సరిపోయిందేమో, ఉప్పు సరిపోయిందేమో చూసుకోవాలండి. ఉప్పు సరిపోయిన తర్వాత దీంట్లోకి పైన కొంచెం కొత్తిమీర చల్లుకుని దీంట్లోనే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు మూత పెట్టుకుందాము. సో ఇది అనేది టైమర్ సెట్ చేసుకుంటే సరిపోతుందండి. సో టైం పెట్టుకున్న తర్వాత 12 మినిట్స్కి రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ రైస్ ఆప్షన్ ఉంది కదా, ఈ రైస్ ఆప్షన్ క్లిక్ చేసుకుంటే రైస్ అనేది రెడీ అయిపోతుందండి. తర్వాత టైం అయిపోయిన తర్వాత ఇట్లా చూపిస్తుంది రైస్ రెడీ అయిపోయిందని. పైన కుక్కర్ లాగా విజిల్ ఉంటుంది, ఆ విజిల్ తీసుకుని ఓపెన్ చేసి చూసుకుంటే చూడండి రైస్ అనేది రెడీ అయిపోయింది. రైస్ అనేది రెడీ అయిపోయిందండి. చూడండి రైస్ కూడా పొడి పొడిలాడుతూ ఉంది. సో రైస్ అనేది చాలా చాలా బాగుంది, నేను చెప్పడం కాదు, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చికెన్ కర్రీ అండ్ బగారా రైస్తో ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. సో మరి నా వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.